Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ నా వందనాలు. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో యేసయ్య అంటున్నారు, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు అని. ఎవరిని గూర్చి తీర్పు తీర్చడానికి మనం సరిపోమండి. దేవుడైతే మనుషుని అంతరంగాన్ని చూస్తున్నాడు. మానవులమైన మనము మనిషి యొక్క బాహ్య రూపాన్ని లేదా వారి ప్రవర్తనను చూసి వారు ఎలాంటి వారో నిర్ణయిస్తూ ఉంటారు. కానీ మన ప్రభు అయితే మన అంతరంగాన్ని చూసి మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. అందుకని నాడు హింసకుడు దూషకుడుగా ఉన్న సౌలును దేవుడు భవిష్యత్తులో సమస్తాన్ని నష్టపరుచుకొని, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకు లాభము అని దేవుని జత పనివానిగా చూశారు. కాబట్టే ఆయన అంతగా ఆశీర్వదించబడ్డారు. అలాగే మన తోటి వారు ఈనాడు పాపులుగా నీచులుగా ఉన్నప్పుడు దేవుడు వారిని రక్షించిన తర్వాత అనేక మందిని దేవుని కొరకు సంపాదించే పనివారిగా వారిని దేవుడు ఆశీర్వదిస్తాడేమో. ఎవరిని మనం తీర్పు తీర్చడానికి సరిపోం. మొదట మనల్ని మనం పరీక్షించుకోవడానికి ప్రయత్నిద్దాం. అందుకే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అని రాస్తున్నారు. మన కంట్లో దూలాన్ని ఉంచుకొని ఎదుటివారి కంట్లో ఉన్న చిన్న నలుసును తీసివేసుకోమనడానికి మనం సరిపోం. అలాంటి వారిని దేవుడు వేషధారులు అంటున్నారు. మనం వేషధారులుగా ఉన్నామా? ఎవరికి వారిని పరీక్షించుకుందాం. దేవుని కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.